Hi friends, Kesari Chapter two present థియేటర్లో రిలీజ్ అయింది. ఈ మూవీ నేను ఇప్పుడే చూడడం అయితే జరిగింది. మూవీ ఎలా ఉంది ఏంటి అని తెలుసుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. బేసిక్గా ఈ మూవీ స్టోరీ విషయానికి వెళ్తే జలియన్ వాలా బాగ్లో చాలామంది ఉద్యమం చేస్తూ ఉంటారు. అక్కడికి జనరల్ డయర్ తన సైన్యంతో వచ్చి అతి దారుణంగా కాల్పులు జరిపి వాళ్ళందరినీ చంపేస్తాడు. మరి శంకరన్ నాయర్ అండ్ అలియాస్ అక్షయ్ కుమార్ గారు కేసు అయితే వేస్తారు. మరి జనరల్ డయర్ చేసిన నేరాన్ని అక్షయ్ కుమార్ అంటే అలియాస్ శంకర్ నాయర్ గారు ఏ విధంగా సాల్వ్ చేశారు, మరి కోర్టులో వాళ్ళకి న్యాయం దక్కిందా లేదా, జనరల్ డయర్ మరి ఆ కేసు నుంచి బయటపడడానికి ఎలాంటి ప్రయత్నాలు చేశాడు, ఇవన్నీ తెలియాలి అంటే ఖచ్చితంగా మూవీ చూడాలి. మూవీ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే అక్షయ్ కుమార్ గారి యాక్టింగ్ అండ్ మాధవన్ గారి యాక్టింగ్ కూడా చాలా బాగుంది. కోర్టు డ్రామా ఫిలిం కాబట్టి ఆ కోర్టులో వచ్చే చాలా సీన్స్ చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అదిరిపోయింది. క్యారెక్టర్ పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా చేశారు యాక్టింగ్ అయితే. ఇంకా మూవీ స్టార్ట్ అవడమే చాలా ఇంట్రెస్ట్గా స్టార్ట్ అవుతుంది. జలియన్ వాలా బాగ్లో ఆ నిరసనలు అయితే జరుగుతూ ఉంటాయి, ఉద్యమాలు అయితే చేస్తూ ఉంటారు. అక్కడికి జనరల్ డయర్ వచ్చి అతి దారుణంగా కాల్పులు జరిపి వాళ్ళందరినీ చంపేయడం, ఆ తర్వాత ఆ దాని గురించి అడిగిన ప్రతి ఒక్కరిని చంపేయడం, వాళ్ళకి డబ్బులు ఇచ్చి నోరు మూయించడం, ఇవన్నీ కూడా మనకి చాలా బాగా చూపించారు. అసలు మనకి కళ్ళ కట్టినట్టుగా చూపించారు అనమాట ఆ సంఘటనని ఈ మూవీలో. మూవీలో జనరల్ డయర్గా నటించిన వ్యక్తి కూడా చాలా బాగా నటించాడు. అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే కోర్టు బ్యాక్డ్రాప్లో వచ్చే సీన్స్ వస్తున్నప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వింటూ ఉంటే గూస్ బంప్స్ వచ్చే విధంగా అయితే ఉన్నాయి. మూవీ అయితే చూడడానికి చాలా బాగుంది. క్యారెక్టర్ పర్ఫార్మెన్స్ కానివ్వండి, డైరెక్షన్ కానివ్వండి, ఇవన్నీ కూడా చూడడానికి చూడడానికి చాలా బాగున్నాయి. తెలుగు డబ్బింగ్ కూడా ఎగ్జాక్ట్గా సెట్ అయిందని చెప్పుకోవచ్చు. మూవీలో ఏదైనా ల్యాక్ సీన్స్ ఉన్నాయా అంటే ఖచ్చితంగా ఈ మూవీలో ల్యాక్ సీన్స్ అయితే ఏమీ లేవు. ఈజీగా ఫ్యామిలీతో కూడా చూడొచ్చు. ఎలాంటి అడల్ట్ కంటెంట్ సీన్స్ అయితే లేవు. మరి జలియన్ వాలా బాగ్లో ఎలాంటి సంఘటన జరిగిందా అని ప్రతి ఒక్కరూ మళ్ళీ గుర్తు చేసుకుంటారు. ఆ రేంజ్లో పర్ఫార్మెన్స్ ఇచ్చారు ప్రతి ఒక్కరు. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి థియేటర్కి వెళ్ళి. ఒకవేళ థియేటర్లో చూడలేమంటే ఓటీటీలో వచ్చేదాకా అయితే వెయిటింగ్ చేయండి. సో ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ ఎంతంటే ఫైవ్కి ఫోర్ రేటింగ్ అయితే ఇస్తా. సో నా ఎక్స్ప్రెషన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.